సార్, ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది?
బాగుంది సార్ వైఎస్ఆర్ పరిపాలన.
మీకు ఏమేమి పథకాలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి?
అమ్మఒడి, చేయూత, డ్వాక్రా రుణమాఫీ ఇవన్నీ పడినాయి సార్. మాకు ఇండ్లు స్థలం ఇచ్చినారు జగన్, ఇండ్లు కూడా ఇచ్చారు. ఈ 5 ఏళ్ల పరిపాలన బాగుంది జగన్మోహన్ రెడ్డి గారు.
అంతకు ముందున్న 5 సంవత్సరాలకి ఇప్పుడు ఉన్న 5 సంవత్సరాలకి మీరు ఏమేమి తేడాలు చూసారు?
అప్పుడు పథకాలు లబ్ధిదారులకి అందలేదు, ఇప్పుడు పథకాలు అందుతున్నాయి.
అది chandrababu naidu గారికి ఇప్పుడు అదే నా తేడా, ఇంకా వేరే ఏమన్నా చూసారా మీరు?
ఆయన గవర్నమెంట్లో అభివృద్ధి అయింది, ఈయన గవర్నమెంట్లో పథకాలు వస్తున్నాయి కానీ అభివృద్ధి లేదు.
ఓకే, ఇది 2024 ఎలక్షన్స్ లో ఎవరు వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
ఏమో జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది అనుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు రావచ్చు సార్ ఇప్పుడు ఈసారి ఇప్పుడున్న దాని ప్రకారం?
రావచ్చు, 110 నుంచి 120 వరకు రావచ్చు.
100.
Please subscribe dot news.